ఎస్వి రంగారావు కృష్ణా జిల్లాలోని నూజివీడులో 1918 జూలై 3వ తేదీన తెలగ నాయుళ్ళ వంశంలో లక్ష్మీ నరసయ్యమ్మ, కోటేశ్వర నాయుడులకు జన్మించారు. తన తాతగారి పేరు రంగారావు కుమారుడికి పెట్టాడు. కోటేశ్వర నాయుడు. రంగారావు తాత కోటయ్య నాయుడు వైద్యుడు. నూజివీడు ఆసుపత్రిలో శస్త్రచికిత్స నిపుణుడిగా పనిచేశాడు. మేనమామ బడేటి వెంకటరామయ్య రాజకీయ నాయకుడు, న్యాయ శాస్త్రవేత్త. తండ్రి ఎక్సైజ్ శాఖలో పనిచేశాడు. ఆయన వృత్తిరీత్యా పలు ప్రాంతాలకు బదిలీ అవుతుండటంతో రంగారావు నాయనమ్మ గంగారత్నం పర్యవేక్షణలో పెరిగాడు. ఆమె భర్త మరణానంతరం మేనమామలు, ముని మనవరాళ్లతో సహా మద్రాసుకు మారింది. రంగారావు హైస్కూల్ చదువు అక్కడే సాగింది. మద్రాసు హిందూ హైస్కూల్లో తన 15వ ఏట మొదటిసారిగా నాటకంలో నటించారు. తన నటనకు అందరి నుంచి ప్రశంసలు రావడంతో నటుడు కావాలన్న కోరికలో బీజం పడింది. తర్వాత పాఠశాలలో ఏ నాటకం వేసినా ఏదో ఒక పాత్రలో నటించేవారు. వక్తృత్వ పోటీలలో పాల్గొనేవారు. క్రికెట్, వాలీబాల్, టెన్నిస్ క్రీడల్లోనూ ప్రవేశం ఉండేది. 1936లో జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్తు ఉత్సవాలలో రంగారావు బళ్ళారి రాఘవ, గోవిందరాజు, సుబ్బారావు లాంటి ప్రముఖ నటులను చూసి తాను కూడా ఎలాగైనా నటుడు అవ్వాలనుకున్నారు. మద్రాసులో ఎక్కడ తెలుగు నాటకాలు జరుగుతున్నా హాజరయ్యేవారు. అన్ని భాషల్లో సినిమాలు శ్రద్ధగా చూసేవాడు. వాటిని విశ్లేషించేవారు. రంగారావు చూసిన మొదటి తెలుగు చిత్రం 1934లో విడుదలైన లవకుశ. మద్రాసులో మిస్సెస్ ఏవి ఇంటర్మీడియట్ విశాఖపట్నంలోని ఎస్ కళాశాలలోను, బిఎస్సి కాకినాడలో పిఆర్ కళాశాలలోనూ పూర్తి చేశారు. మద్రాసులో చదువులు అంతంత మాత్రంగా ఉన్న రంగారావు కాకినాడ, విశాఖపట్నానికి వచ్చేసే సరికి చదువుల్లో ముందుండేవారు. ఇంటర్ పరీక్షలు 45 మంది హాజరైతే అందులో రంగారావు ఒక్కడే ఉత్తీర్ణుడు కావడం విశేషం.